కాంగ్రెస్ని ఎన్నుకున్నారు, రేవంత్ని ఎన్నుకున్నారు.
హ్మ్.
పంచాయతీ ఎన్నికల్లో సరైన నాయకులు లేరని చెప్పేసి 600 దగ్గర ఆపేశారు. అంటే స్థానిక నాయకత్వాల మీద నమ్మకం కల్పించుకోవడంలో ఫెయిల్ అవుతోంది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
జాతీయ నాయకత్వం మీద మాత్రమే నమ్మకం ఉంది.
హ్మ్.
అది డిసడ్వాంటేజ్ దానికి.
అవును. హ్మ్.
ఆంధ్రాలో రేపొద్దున మేబీ నేను అనుకోవడం అయితే పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి మనం పోటీ చేద్దాం నెక్స్ట్ ట్రిప్ అని ముందుకు రావచ్చు.
హ్మ్.
50% సీట్లు అడుగుతారు, ఇవ్వకపోవచ్చు తెలుగుదేశం.
హుహు. హ్మ్.
ఇవ్వకపోతే వీళ్ళిద్దరు కలిసి మనం పోటీ చేద్దామని ముందుకు రావచ్చు.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒకసారి ఎంటర్ అయ్యాక ఆ కాంపిటీషన్లో తగ్గదు.
హ్మ్.
ఇప్పుడు మొన్న వీళ్ళు 4 ఎమ్మెల్యేలు ఇద్దాం అనుకున్నారు, మాకు 2 డిజిట్ కావాల్సిందే అని చెప్పి అడిగి తీసుకుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎవరు లేకపోతే సరే మీ పార్టీ వాళ్ళే మా దాంట్లో పంపించి పెట్టుకొని చెప్పిందా లేదా? 6 ఎంపీలు ఆంధ్రాలో ఎక్స్పెక్ట్ చేస్తారు అసలు?
హ్మ్.
ఉమ్మడి రాష్ట్రంలో ఇవ్వడానికి వెనకాడారు.
అవును. హ్మ్.
అట్లాంటిది 6 తీసుకున్నారు కదా, రేపు ఇంకో 4 ఎక్కువ అడుగుతారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
10 ఎంపీలు ఇవ్వండి, ఇది మాకు జనసేన కలిపి లెక్కేసుకోండి, 10 ఎంపీలు ఇవ్వండి, సగం ఎమ్మెల్యే ఇవ్వండి, లేదా 100 ఎమ్మెల్యే అదే 175 కదా, మాకు 75 ఇచ్చేయండి, మీరు 100 అట్టు పెట్టుకోండి అని చెప్తే
హ్మ్. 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 అవును.
సంకీర్ణ రాజకీయం ఎవరు ఎక్కువగా గెలుస్తారు? లేదా చెప్పండి 50-50 తీసుకుందాం, ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు గెలుద్దాం, వాడు సీఎం అన్నారు అనుకోండి, ఏం చేస్తారు ఇప్పుడు?
హ్మ్.
అయ్యి రాజకీయం చాలా మారుతుంది.
తెలంగాణలో ఆ పరిస్థితి ఏమన్నా ఉందా సార్? ఎక్కడిలాగా అక్కడ ఏమన్నా జట్టు కట్టే పరిస్థితి ఏమన్నా ఉందా?
తెలంగాణలో తెలుగుదేశం జనసేనలతో జట్టు కట్టదు.
బీజేపీ?
క్రిందటిసారి జనసేనతో కట్టింది దెబ్బతింది, అంతకుముందు తెలుగుదేశంతో కట్టింది దెబ్బతింది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉండదు అంతవరకు అయితే మద్దతు.